అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 38వ శ్లోకము. ధూమేనావ్రియతే వహ్నిర్యదా ధర్మో మలేన చ యదోల్బేనావృతో గర్భస్తదా తేనేదమావృతం. 38. ధూమేనావ్రియతే వహ్నిర్యదా ధర్మో మలేన చ యదోల్బేనావృతో గర్భస్తదా తేనేదమావృతం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. అర్జున, పొగ చేత అగ్ని, మురికి చేత అద్దము, మావి చేత గర్భంలో ఉన్న శిశువు కప్పబడి ఉన్నట్టు ఈ కామము, దాని వలన పుట్టే క్రోధము మనలో ఉన్న ఆత్మజ్ఞానమును కప్పి ఉంచుతుంది. ప్రతి జీవిలో ఆత్మజ్యోతి మాదిరి వెలుగుతూ ఉంటుంది. ఆ జ్యోతి ప్రాపంచిక విషయములతో చేరితే, జీవాత్మ పరమాత్మ వైపు తిరిగితే తన సస్వరూపమైన ఆత్మస్వరూపము అని తెలుసుకున్నాము. ఈ జీవాత్మకు కామము, క్రోధము ఒక పొరవలే ఏర్పడి కప్పి ఉంచుతాయి. ఎలాగంటే, అద్దం ఉంది, దానికి మురికి పడితే అద్దంలో మన ముఖం కనపడదు. ఆ మురికిని తుడిచివేస్తే అద్దం నిర్మలంగా ఉంటుంది. అలాగే నిప్పు ఉంది, పొగ రావడం మొదలైతే అగ్ని కనిపించదు, ఊదితో మండుతుంది, అప్పుడు పొగ ఉండదు. ఈ కామము, క్రోధము అనే పొరలు మనకు మనం సృష్టించుకున్నవి కానీ ఎక్కడి నుంచి రావు. ఈ కామము, క్రోధము అనే పొగ మురికిపోగానే జీవాత్మ స్పష్టంగా స్వచ్ఛంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ తొడవటమే సత్సంగము, సత్సాంగత్యము, నిష్కామ కర్మ ఆచరించడము, జ్ఞానము సంపాదించడము, కర్తృత్వ భావన లేకుండా కర్మలు చేయడము. దీనితో జీవాత్మకు పట్టిన మురికి తొలగిపోతుంది. ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది. పొగతో కప్పబడినప్పుడు అగ్నికి కానీ, మురికితో కప్పబడినప్పుడు అద్దానికి కానీ, మావితో కప్పబడినప్పుడు శిశువునకు కానీ ఎటువంటి హాని జరగదు. అవి తమ తమ స్వస్వరూపాలతోనే ఉంటాయి. కేవలము పొగ, మురికి మాత్రమే వాటిని కప్పి ఉంచుతుంది. ఆ మురికి తీసేస్తే వాటి నిజమైన స్వరూపాలు ప్రకటితమవుతాయి. దీని వలన మనకు తెలియదేమిటి అంటే, మనము ఆనంద స్వరూపులము. మనలో ఉన్న ఆత్మ ఎల్లప్పుడూ ఆనందంతోనే ఉంటుంది. కానీ మనము కామము, కోరికలు, అవి తీరకపోతే కోపము అనే వాటితో ఆ ఆనందాన్ని దూరం చేసుకుంటున్నాము.
అవి తీసేస్తే మరలా ఆనంద స్వరూపులం అవుతాము. మనమందరము శివస్వరూపులము. శివ అంటే ఆనందము, అంటే మనమందరము ఆనంద స్వరూపులము అని తెలుసుకుంటే మనకు మనం మసి పూసుకోము. చాలామంది నా జీవితం ఇంతే, నేను ఇంతే, నాకు సుఖము లేదు, ఈ జీవితానికి సుఖము లేదు అని అనుకుంటూ తమలో తాము బాధపడుతూ ఉంటారు. అది తప్పు. అందరూ ఆనంద స్వరూపాలే. మనము ఆ ఆనందాన్ని చేజేతులా నాశనం చేసుకొని ఏడుస్తున్నామంతే. కాబట్టి ఆ పొగను, మురికిని తొలగిస్తే నిత్యము ఆనందంగా ఉంటాము. పోనీ ఇదేమన్నా కష్టమా అంటే అది లేదు. కాస్త విసిరితే పొగ పోయి మంట వస్తుంది. కాస్త నీటిలో తడిపి తుడిస్తే అద్దం స్వచ్ఛంగా ప్రకాశిస్తుంది. వైద్యులు మావి తొలగించి శిశువును బయటకు తీస్తారు. ఇవన్నీ దైవయత్నాలు కాదు, పురుషయత్నాలు. ఈ కామము క్రోధమును తొలగించుకోవడానికి మన వంతు ప్రయత్నం మనం చేయాలి. కానీ నా కర్మ ఇంతే అని ఏడుస్తూ కూర్చోకూడదు. సోమరితనం పనికిరాదు. కాస్త ప్రయత్నం చేస్తే ఈ కామక్రోధములను జయించడం అంత కష్టమేమీ కాదు అని పరమాత్మ మనకు భరోసా ఇస్తున్నారు. కామము మానవునిలో ఉన్న ఆలోచన శక్తిని, వివేచనా శక్తిని తగ్గిస్తుంది, అంధకారంలో పడేస్తుంది. అందుకే కామాంధుడు అని కూడా మనం అంటూ ఉంటాము. కామముతో కళ్ళు మూసుకుపోయిన వాడు. ఇక్కడ కామము అంటే కేవలం శ్రీవాంజ అనే అర్థంలో వాడిన కామము అంటే కోరిక అని అర్థం చేసుకోవాలి. కామము అంటే మనలో ఉన్న తీరని కోరికలు అని అర్థము. ఈ శ్లోకములో అగ్ని, అద్దము, శిశువు అనే మూడు ఉదాహరణలు చెప్పారు పరమాత్మ. ఈ మూడు ఉదాహరణలు చాలా ముఖ్యమైనవి. అగ్ని నుంచి పొగ వస్తుంటే ఊదితే పొగపోయి అగ్ని మండుతుంది. అలాగే కొన్ని కోరికలు ఉఫ్మను ఊదితే చాలా ఎగిరిపోతాయి, ఎక్కువ శ్రమపడనక్కర్లేదు. కానీ మరికొన్ని కోరికలు ఉంటాయి, అవి చాలా బలంగా ఉంటాయి. అవి అద్దానికి పట్టిన మురికి లాంటివి. అద్దానికి పట్టిన మురికిని బట్ట తీసుకొని నీటిలో తడిపి అద్దం మీద రుద్దాలి. అప్పటికీ పోకపోతే డిటర్జెంట్ వాడి క్లీన్ చేయాలి. అంటే కొంత శ్రమతో కూడిన పని. అలాగే మరికొన్ని కోరికలు చాలా బలంగా ఉండి ఎప్పటికీ తీరవు. ఎంతో శ్రమ పడితేనే కానీ ఆ కోరికల ప్రభావం నుంచి మనం బయటపడలేము. ఆ కోరికల ప్రభావం నుంచి బయటపడడానికి కొంతకాలం వేచి ఉండాలి, ఓపికగా ఉండాలి. ఎలాగంటే శిశువుకి కప్పిన మాయను వెంటనే తీసివేయలేము కదా. 9 నెలల నుండి శిశువు బయటకు వస్తేనే కానీ ఆ మాయను తీసివేయలేము. అలాగే కొన్ని కోరికలు కాలక్రమేణా పోవలసిందే కానీ మన ప్రయత్నం వలన పోవు. కాబట్టి మనలో ఉన్న జ్ఞానాన్ని కప్పి ఉంచిన ఈ కామాన్ని ముందు తొలగించుకోవాలి. కామము అంటే కోరిక అని అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ 39వ శ్లోకంతో కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. ఈ భగవద్గీత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లింక్ని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కామెంట్ కూడా ఇవ్వండి.